హాయ్ అండి, success secret current affairs welcome. 2017 జనవరి నుంచి జూన్ వరకు క్విక్ గ్లాన్స్ మీకు అందిస్తున్నాను కదండి. అందులో భాగంగా ఇది క్విక్ గ్లాన్స్ 2 రెండో వీడియో చూద్దాం. ఇది మీకు ఎగ్జామ్కు వెళ్ళబోయే ముందు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. నేషనల్ ఆర్కైవ్స్ ఆఫ్ ఇండియా ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? జైపూర్. సెర్బ్ డిస్టింగ్విష్డ్ ఫెలో అవార్డుకు ఎంపికైన వారు ఎవరు? లాల్జీ సింగ్. 2017 ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే యొక్క థీమ్ ఏమిటి? Women in the changing world of work, planet 50-50 by 2030. 2016 Murthy Devi award గ్రహీత ఎవరు? MP Virendra Kumar. Electronic virtual assistant పేరిట భారతదేశంలో మొదటి కృత్రిమ మేధస్సు కస్టమర్ సేవను ప్రారంభించిన బ్యాంక్ HDFC bank. Montreal ఆధారిత ఎయిర్పోర్ట్స్ కౌన్సిల్ ఇంటర్నేషనల్ 2016 ర్యాంకింగ్స్ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఏడాదికి 40 లక్షల ప్రయాణికులు రాకపోకలు సాగిస్తున్న ఎయిర్పోర్ట్ల జాబితాలో రెండో స్థానంలో నిలిచిన భారతీయ విమానాశ్రయం ఏది? ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం. International smart grid action network 13వ executive committee సమావేశానికి ఆతిథ్యం ఇచ్చిన కేంద్ర మంత్రిత్వ శాఖ ఏది? విద్యుత్ శాఖ. 2017 అంతర్జాతీయ యోగా ఫెస్ట్ను న్యూఢిల్లీలో ప్రారంభించిన కేంద్ర మంత్రి ఎవరు? వెంకయ్య నాయుడు. భారత క్రికెట్ జట్టు నూతన స్పాన్సర్ ఒప్పో. ఆల్ నగాహ్ 2 పేరిట రెండవ ఎడిషన్ ఉమ్మడి సైనిక విన్యాసం భారత్ మరియు ఏ దేశం మధ్య కుదిరింది? ఒమన్ జరిగింది. సారీ, ఏ దేశం మధ్య జరిగింది? Oman. E governance international conference ICEGOV 2017 ఆతిథ్య నగరం ఏది? న్యూఢిల్లీ. ఇటీవల మృతి చెందిన లోక్సభ మాజీ స్పీకర్ రవి రే ఏ రాష్ట్రానికి చెందినవారు? Odisha. Indo Nepal military exercise Suryakiran 11 ఆతిథ్య రాష్ట్రం ఏది? Uttarakhand. Numbers do lie 61 hidden cricket stories పుస్తక రచయిత ఎవరు? ఆకాష్ చోప్రా. 2017 ATP Mexico open hard court tennis tournament విజేత ఎవరు? Sam Querrey. Times Higher Education యొక్క 2017 వరల్డ్ బెస్ట్ స్మాల్ యూనివర్సిటీలో టాప్ 10లో ఉన్న భారత ఇన్స్టిట్యూట్ ఏది? Indian Institute of Science, Bengaluru. Senior సిటిజన్లకు తీర్థదర్శన్ పథకం ప్రారంభించిన రాష్ట్రం ఏది? హర్యానా.
Destination North East 2017 festival ఆతిథ్య నగరం ఏది? చండీగఢ్. ఎకనామిక్ కోఆపరేషన్ ఆర్గనైజేషన్ 13వ శిఖరాగ్ర సదస్సు ఆతిథ్య దేశం ఏది? పాకిస్తాన్. ప్రపంచంలో మొట్టమొదటి మానవ కాలేయ మార్పిడి చేసిన థామస్ ఈర్ల్ స్టార్జ్ల్ మృతి చెందాడు. ఆయన ఇటీవల మృతి చెందాడు. అయితే థామస్ ఈర్ల్ స్టార్జ్లు ఏ దేశానికి చెందినవారు? United States. Lincoln in the Bardo పుస్తక రచయిత ఎవరు? జార్జ్ షాండర్స్. జల్ క్రాంతి అభియాన్పై జాతీయ సదస్సును ఎక్కడ నిర్వహించారు? న్యూఢిల్లీ. 2017 ఇండియా సిటీలు సిస్టమ్స్ వార్షిక సర్వేలో అర్బన్ గవర్నెన్స్లో మొదటి స్థానంలో ఉన్న నగరం ఏది? తిరువనంతపురం. 2017 జాతీయ భద్రతా వారోత్సవం యొక్క థీమ్ ఏమిటి? Keep each other safe. అంతరించిపోతున్న గిరిజన భాష కురుక్కు అధికారిక భాష హోదా కల్పించిన రాష్ట్రం ఏది? పశ్చిమ బెంగాల్. 2017 వరల్డ్ వైల్డ్ లైఫ్ డే యొక్క థీమ్ ఏమిటి? Listen to the young voices. ఇటీవల మృతి చెందిన ఫుట్బాల్ ప్లేయర్ రేమండ్ కొపా ఏ దేశానికి చెందినవారు? ఫ్రాన్స్. మహానగర్ టెలిఫోన్ నిగమ్ లిమిటెడ్ నూతన చైర్మన్ ఎవరు? పికే పూర్వార్. స్వచ్ఛ శక్తి సప్తాహ్ను ఎక్కడ నిర్వహించారు? గురుగ్రామ్. పర్మనెంట్ ఇండస్ కమిషన్ సమావేశం ఆతిథ్య నగరం లాహోర్. 2017 ఇండియన్ ఓషియన్ రిమ్ అసోసియేషన్ సమావేశం ఆతిథ్య దేశం Indonesia. When crime pays money and muscle in the Indian politics పుస్తక రచయిత ఎవరు? మిలన్ వైష్ణవ్. భగోరియా పేరిట గిరిజన పండుగను ఏ రాష్ట్రంలో నిర్వహిస్తారు? మధ్యప్రదేశ్. 2017 వరల్డ్ హియరింగ్ డే యొక్క థీమ్ ఏమిటి? Action for the hearing loss, make a sound investment. 2017 ప్రపంచ మహిళల చెస్ ఛాంపియన్షిప్లో కాంస్య పతకం గెలుచుకున్న భారత గ్రాండ్ మాస్టర్ హారికా ద్రోణవల్లి. 2017 పాలీ ఉమ్రీగర్ అవార్డు గెలుచుకున్నవారు విరాట్ కోహ్లీ. 2017 ఉత్తమ విశ్వవిద్యాలయాల్లో విజిటర్స్ అవార్డు అందుకున్న యూనివర్సిటీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ. వలసదారుల ప్రయోజనాలను రక్షించడానికి కేంద్ర ప్రభుత్వానికి నివేదికను సమర్పించిన committee Partha Mukhopadhyay committee. Mr and Mrs Jinnah the marriage that shook India పుస్తక రచయిత ఎవరు? షీలారెడ్డి.
8వ తరగతి వరకు సంస్కృతాన్ని తప్పనిసరి చేసిన రాష్ట్రం ఏది? అస్సాం. ప్రముఖ రచయిత అంతర్జాతీయ రచయిత నీల్ గైమాన్ UNHCR goodwill అంబాసిడర్గా నియమితులయ్యారు. నీల్ గైమాన్ ఏ దేశానికి చెందినవారు? ఇంగ్లాండ్. 2017 ఇంటర్నేషనల్ యోగా ఫెస్టివల్ను ఏ రాష్ట్రంలో నిర్వహించారు? ఉత్తరాఖండ్. సార్క్ నూతన సెక్రటరీ జనరల్ ఎవరు? అంజాద్ హుస్సేన్ బి సియాల్. సెబీ నూతన చైర్మన్ ఎవరు? అజయ్ త్యాగి. వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్కు భారతదేశం యొక్క శాశ్వత ప్రతినిధిగా ఎవరు నియమితులయ్యారు? జేఎస్ దీపక్. సుడాన్ నూతన ప్రధానమంత్రి ఎవరు? Bakri Hassan Saleh. 2017 zero discrimination day యొక్క థీమ్ ఏమిటి? Make some noise for zero discrimination. 2017 Harvard humanitarian of the year award ఎవరికి లభించింది? Robyn Rihanna Fenty. Friends, ఇది 2017 జనవరి నుంచి జూన్ వరకు 6 months current affairs glance. ఇది మీకు ఎగ్జామ్ వెళ్ళే ముందు ఏ విధమైన కాంపిటేటివ్స్ వెళ్ళే ముందు అయినా కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా వీటిని ఫాలో అవ్వండి. Success Secret యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయగలరు. మార్కెట్లో లభిస్తున్న యొక్క కరెంట్ అఫైర్స్ బుక్స్ను కూడా ఆదరించగలరు. మీ యొక్క విలువైన సలహాలు, సూచనలు కామెంట్ల రూపంలో తెలియజేయగలరు. Thank you, best of luck. మీరు ఎగ్జామ్లో ఖచ్చితంగా విజయం సాధించాలని ఆశిస్తున్నాను. Best of luck.